నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము సప్తమః సర్గః, ఏడవ సర్గ. శ్రీ మహావిష్ణువు రాక్షసులను సంహరించుట, రాక్షసులు పారిపోవుట. నారాయణగిరిం తేతు గర్జంతో రాక్షసాంబుదాః వవర్షుః శరవర్షేణ వర్షేణేవాద్రిమంబుదాః. రాక్షసులు అనే మేఘములు గర్జించుచు మేఘములు పర్వతము మీద వర్షించినట్లు నారాయణుడు అనే పర్వతము మీద బాణవర్షము కురిపించిరి. శ్యామావదాతస్తైర్విష్ణుర్నీలైర్నక్తంచరోత్తమైః వృతోంజనగిరీవాసీద్వర్షమాణైః పయోధరైః. నల్లని రాక్షసులందరూ చుట్టుముట్టగా నల్లగా శుభ్రముగా ఉన్న విష్ణువు వర్షించుచున్న మేఘముల చేత కప్పబడిన అంజనగిరి వలె ఉండెను. శలభా ఇవ కేదారం మశకా ఇవ పావకం యథా మృతఘటం దంశా మకరా ఇవ చార్ణవం తథా రక్షోధనుర్ముక్తా వజ్రానిలమనోజవాః హరిం విశంతి స్మ శరా లోకా ఇవ విపర్యయే. రాక్షసుల ధనస్సుల నుండి బయలుదేరి వజ్రవాయు మనస్సుల వేగము వంటి వేగముతో వచ్చిన బాణములు మిడతలు పంటచేనును వలె, దోమలు అగ్నిని వలె, ఈగలు అమృత కలశమును వలె, ప్రళయకాలమునందు లోకములు వలె విష్ణువు శరీరములో ప్రవేశించినవి. స్యందనైః స్యందనగతా గజైశ్చ గజమూర్ధగాః అశ్వారోహాస్తథాశ్వైశ్చ పాదాతాశ్చాంబరే స్థితాః రాక్షసేంద్రాగిరినిభాః శరైః శక్త్యుష్టితోమరైః నిరుచ్ఛ్వాసం హరిం చక్రుః ప్రాణాయామా ఇవ ద్విజం. రథముల నెక్కి వచ్చిన రథికులు, గజముల నెక్కి వచ్చిన గజారూఢులు, అశ్వములను ఎక్కి వచ్చిన ఆశ్వికులు, ఆకాశము మీద నిలచిన కాలిబంట్లు, పర్వతముల వంటి రాక్షస శ్రేష్ఠులు బాణముల చేతను, శక్తుల చేతను, రుష్టుల చేతను, తోమరముల చేతను విష్ణుమూర్తిని ప్రాణాయామములు బ్రాహ్మణుని వలె ఊపిరి లేనివానినిగా చేసిరి, అనగా ఊపిరి సలపకుండా చేసిరి.
నిశాచరైస్తాడ్యమానో మీనైరివ మహోదధిః శార్ంగమాయమ్య దుర్ధర్షో రాక్షసేభ్యో సృజచ్చరాన్. మీనములు మహాసముద్రమును కొట్టినట్లు రాక్షసులు కొట్టుచుండగా ఎదిరింప శక్యము కాని ఆ మహావిష్ణువు శార్ంగధనస్సును ఎక్కుపెట్టి రాక్షసులపై బాణములు ప్రయోగించెను. శరైః పూర్ణాయతోత్సృష్టైర్వజ్రకల్పైర్మనోజవైః చిచ్ఛేద విష్ణుర్నిశితైః శతశోథ సహస్రశః. పిమ్మట శ్రీ మహావిష్ణువు వజ్రముతో సమానములైన మనోవేగము వంటి వేగము కల వందల కొలది వేల కొలది బాణములను పూర్తిగా లాగి రాక్షసులను ఛేదించెను. విద్రావ్యశరవర్షేణ వర్షం వాయురివోత్థితం పాంచజన్యం మహాశంఖం ప్రదధ్మౌ పురుషోత్తమః. శ్రీ మహావిష్ణువు ప్రారంభమైన వర్షమును వాయువు వలె ఆ రాక్షసులను బాణవర్షము చేత తరిమివేసి పాంచజన్యము అను మహాశంఖమును పూరించెను.
సోంబుజో హరిణాధ్మాతః సర్వప్రాణేన శంఖరాట్ రరాస భీమ నిర్హ్రాదస్త్రైలోక్యం వ్యథయన్నివా. ప్రాణబలమునంతను ఉపయోగించి శ్రీ మహావిష్ణువు పూరించిన శంఖములలో శ్రేష్టమైన ఆ పాంచజన్యము మూడు లోకములను భయపెట్టుచున్నదా అన్నట్లు భయంకర శబ్దముతో ధ్వని చేసెను. శంఖరాజరవ సోథ త్రాసయామాస రాక్షసాన్ మృగరాజరవోరణ్యే సమదానివ కుంజరాన్.
అప్పుడు శంఖములలో శ్రేష్టమైన ఆ పాంచజన్యము యొక్క ధ్వని అరణ్యములో సింహగర్జనము మదించిన ఏనుగులకు వలె రాక్షసులకు భయము కలిగించెను.
నశేకురశ్వాః సంస్థాతుం విమదాః కుంజరాభవన్ స్యందనేభ్యశ్చ్యుతా వీరాః శంఖరావిత దుర్బలాః.
శంఖధ్వని వినగానే బలము ఉడిగిపోయి అశ్వములు నిలవలేకపోయినవి. ఏనుగుల మదము అణగిపోయెను. వీరులు రథముల నుండి జారి పడిపోయిరి.
శార్ంగచాప వినిర్ముక్తా వజ్రతుల్యాననాః శరాః విదార్యతాని రక్షాంసి సుపుంఖా వివిశుః క్షితిం.
శార్ంగధనస్సు నుండి బయలుదేరిన వజ్రము వంటి అగ్రభాగములు, అందమైన పొన్నులు గల బాణములు ఆ రాక్షసులను చీల్చివేసి నేలలో ప్రవేశించినవి.
భిద్యమానాః శరైః సంఖ్యే నారాయణకరచ్యుతైః నిపేతూ రాక్షసా భూమౌ శైలా వజ్రహతా ఇవ.
శ్రీ మహావిష్ణువు ప్రయోగించిన బాణముల చేత యుద్ధమునందు బ్రద్దలు కొట్టబడిన రాక్షసులు వజ్రము చేత కొట్టబడిన పర్వతములు వలె నేలమీద పడిరి.
వ్రణాని పరగాత్రేభ్యో విష్ణుచక్రకృతాని అసృక్షరంతి ధారాభిః స్వర్ణధారా ఇవాచలాః.
శత్రువుల శరీరములపై విష్ణు చక్రము చేత చేయబడిన వ్రణములు పర్వతములు సువర్ణధారలను వలె రక్తధారలను స్రవించెను.
శంఖరాజరవశ్చాపి శార్ంగచాపరవస్తథా రాక్షసానాం రవాంశ్చాపి గ్రసతే వైష్ణవో రవః.
శ్రేష్టమైన శంఖము యొక్క ధ్వని, శార్ంగము అను ధనస్సు యొక్క ధ్వని, విష్ణుమూర్తి చేయు ధ్వని రాక్షసుల ధ్వనిని మృంగివేసెను.
తేషాం శిరోధరాన్ ధూతాన్ శరధ్వజధనూంషి చ రథాన్ పతాకాంస్తూణీరాంశ్చిచ్ఛేద స హరిః శరైః.
ఆ శ్రీ మహావిష్ణువు బాణాల చేత ఆ రాక్షసుల కదల్చబడుచున్న కంఠములను, బాణములను, ధ్వజములను, ధనస్సులను, రథములను, పతాకములను, అంబుల పొదులను ఛేదించెను.
సూర్యాదివకరా ఘోరా వార్యోఘా ఇవ సాగరాత్ పర్వతాదివ నాగేంద్రా దారౌఘా ఇవ చాంబుదాత్ తథా శార్ంగ వినిర్ముక్తాః శరానారాయణేరితాః నిర్ధావంతీశవస్తూర్ణం శతశోథ సహస్రశః.
విష్ణువు ప్రయోగింపగా శార్ంగము నుండి బయల్వెడలిన శత్రువులను హింసించు వందల కొలది వేల కొలది బాణములు సూర్యుని నుండి భయంకరములైన కిరణములు వలె, సముద్రము నుండి జల ప్రవాహములు వలె, పర్వతముల నుండి గజేంద్రముల వలె, మేఘము నుండి జల ప్రవాహము వలె శీఘ్రముగా వచ్చినవి.
శరభేణ యథా సింహాః సింహేన ద్విరదా యథా ద్విరదేన యథా వ్యాఘ్రా వ్యాఘ్రేణ ద్వీపినో యథా ద్వీపినేవ యథా శ్వానః శునా మార్జారకో యథా మార్జారేణ యథా సర్పాః సర్పేణ చ యథా ఖవః తథా తే రాక్షసాః సర్వే విష్ణునా ప్రభవిష్ణునా.
ద్రవంతి ద్రావితాశ్చాన్యే శాయితాశ్చ మహీతలే. సమర్థుడైన శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసులను శరభ మృగము సింహములను వలె, సింహము ఏనుగులను వలె, ఏనుగు పెద్ద పులిని వలె, పెద్ద పులి చిరుత పులిని వలె, చిరుత పులి కుక్కలను వలె, కుక్క పిల్లులను వలె, పిల్లి సర్పములను వలె, సర్పము ఎలుకలను వలె తరిమివేయగా వాళ్ళందరూ పారిపోయిరి. మరికొందరు నేలపై పడిపోయిరి. రాక్షసాణాం సహస్రాణి నిహత్య మధుసూదనః వారిజం పూరయామాస తోయదం సురరాడివా. శ్రీ మహావిష్ణువు వేల కొలది రాక్షసులను చంపి దేవేంద్రుడు మేఘమును పూరించినట్లు శంఖమును పూరించెను. నారాయణ శరత్రస్తం శంఖనాదసు విహ్వలం యయౌ లంకామభిముఖం ప్రభగ్నం రాక్షసంబలం. ఆ రాక్షస సైన్యము నారాయణుని బాణాలకు భయపడి శంఖధ్వని చేత వ్యాకులత చెంది ఓడిపోయి లంకవైపు పారిపోయెను. ప్రభగ్నే రాక్షస బలే నారాయణ శరాహతే సుమాలీశరవర్షేణ నిరవారణే హరిం. ఆ రాక్షస సైన్యము నారాయణుని బాణాల చేత కొట్టబడి ఓడిపోవుట చూచి సుమాలి బాణవర్షము చేత విష్ణువును నివారించెను. సతుతం ఛాదయామాస నీహార ఇవ భాస్కరం రాక్షసాః సత్వసంపన్నాః పునర్ధైర్యం సమాదధుః. ఆ సుమాలి విష్ణువును పొగమంచు సూర్యుణ్ణి కప్పివేసినట్లు బాణాలతో కప్పివేసెను. అప్పుడు బలవంతులైన రాక్షసులకు మరల ధైర్యము కలిగెను. అథ సోభ్యపతద్రోషాద్రాక్షసో బలదర్పితః మహానాదం ప్రకుర్వాణో రాక్షసాన్ జీవయన్నివా. బలముచేత గర్వించిన ఆ రాక్షసుడు రాక్షసులను జీవింపజేయుచున్నాడా అన్నట్లు గొప్ప ధ్వని చేయుచు విష్ణువు మీదకు శీఘ్రముగా వెళ్ళెను. ఉత్క్షిప్య లంబాభరణం ధున్వన్ కరమివ ద్విపః రరాస రాక్షసో హర్షాత్ సతడిత్తో యదో యథా. ఆ రాక్షసుడు ఏనుగువలె అలంకారములు వ్రేలాడుచున్న హస్తమును ఎత్తి కదల్చుచు సంతోషముతో మెరుపుతో కూడిన మేఘము వలె ధ్వని చేసెను. సుమాలేర్నర్దతస్తస్య శిరోజ్వలిత కుండలం చిచ్ఛేదయంతురశ్వాశ్చ భ్రాంతాస్తస్య తు రక్షసః. ఆ సుమాలి అరచుచుండగా విష్ణువు ఆతని సారథి యొక్క ప్రకాశించుచున్న కుండలములు గల శిరస్సును ఖండించెను. అప్పుడా రాక్షసుని గుర్రములు అటు ఇటు తిరిగినవి. తైరశ్వైర్భ్రామ్యతే భ్రాంతైః సుమాలీ రాక్షసేశ్వరః ఇంద్రియాశ్వైః పరిభ్రాణైర్ధృతిహీనో యథా నరః. సారథి లేని గుర్రాలు స్వేచ్ఛగా తిరుగుటతో ఇంద్రియములు అనే గుర్రములు స్వేచ్ఛగా తిరుగుచుండగా నిలకడలేని మానవుడు వలె రాక్షస ప్రభువైన సుమాలి తిరిగిపోయెను. తతో విష్ణుం మహాబాహుం ప్రపతంతం రణాజిరే హృతే సుమాలేరశ్వైశ్చ రథే విష్ణురథం ప్రతి మాలీ చాభ్యద్రవద్యుక్తః ప్రగృహ్య సశరాసనం. సుమాలి రథమును గుర్రములు దూరముగా తీసుకొని పోయెను. అప్పుడు మాలి యుద్ధ సన్నద్ధుడై ధనస్సు ధరించి యుద్ధభూమిలో వచ్చుచున్న మహాబాహువైన విష్ణువు మీదకి ఆతని రథము మీదకి శీఘ్రముగా వెళ్ళెను. మాలేర్ధనుశ్చ్యుతా బాణాః కార్తస్వర విభూషితాః వివిశుర్హరిమాసాద్య క్రౌంచం పత్రరథా ఇవ. మాలి ధనస్సు నుండి బయల్వెడలిన బంగారము చేత అలంకరింపబడిన బాణములు పక్షులు క్రౌంచ పర్వతమును వలె విష్ణుమూర్తిని సమీపించి ఆతని దేహములో ప్రవేశించినవి. అర్ద్యమానః శరైః సోథ మాలిముక్తైః సహస్రశః చుక్షుభే శరణే విష్ణుర్జితేంద్రియ ఇవాధిభిః. అప్పుడు మాలి వేల కొలది బాణములు ప్రయోగించి బాధించుచున్నను శ్రీ మహావిష్ణువు ఇంద్రియములను జయించినవాడు మనోవ్యథ చేత ఎట్లు క్షోభ చెందడో అట్లే రణరంగమునందు క్షోభ చెందలేదు. అథ మౌర్వీస్వనం కృత్వా భగవాన్ భూతభావనః మాలినం ప్రతిబాణౌఘాన్ ససర్జాసి గదాధరః. పిమ్మట ఖడ్గధారి అయిన లోకరక్షకుడైన ఆ మహావిష్ణువు ధనుష్టంకారము చేసి మాలిపై బాణ సముదాయమును విడచెను. తే మాలి దేహమాసాద్య వజ్ర విద్యుత్ ప్రభాశరాః పిబంతి రుధిరం తస్య నాగా ఇవ సుధారసం. వజ్రాయుధము వలె మెరపుల వలె ప్రకాశించుచున్న ఆ బాణములు మాలి దేహమును సమీపించి సర్పములు అమృతము త్రాగినట్లు ఆతని రక్తమును త్రాగినవి. మాలినం విముఖం కృత్వా శంఖచక్రగదాధరః మాలిమౌలిం ధ్వజం చాపం వాజినశ్చాప్యపాతయత్. శంఖచక్ర గదలు ధరించిన శ్రీ మహావిష్ణువు మాలిని యుద్ధ విముఖునిగా చేసి ఆతని కిరీటమును ధ్వజమును ధనస్సును గుర్రములను పడగొట్టెను. విరథస్తు గదాం గృహ్య మాలీ నక్తం చరోత్తమః ఆపుప్లువే గదాపాణిర్గర్యగ్రాదివ కేసరీ. రథములేని మాలి గద ధరించి పర్వతాగ్రము నుండి సింహము వలె క్రిందికి దుమికెను. గదయా గరుడేశానమీశానమివ చాంతకః లలాటదేశేభ్యహనద్వజ్రేణేవ యథాచలం. మాలి గదతో యముడు ఈశ్వరుణ్ణి వలె, ఇంద్రుడు వజ్రాయుధము చేత పర్వతమును వలె గరుత్మంతుని లలాట ప్రదేశము మీద కొట్టెను. గదయాభిహతస్తేన మాలినా గరుడో భృశం రణాత్ పరాంగ్ముఖం దేవం కృతవాన్ వేదనాతురః. మాలి గదతో గట్టిగా కొట్టగా గరుత్మంతుడు దెబ్బకు బాధపడుచు మహావిష్ణువు యుద్ధము నుండి వెనుకకు మరలిపోవునట్లు చేసెను. పరాంగ్ముఖే కృతే దేవే మాలినా గరుడేన వై ఉదతిష్ఠన్ మహాన్ శబ్దో రక్షసామభినర్దతాం. మాలి గరుత్మంతుని కొట్టుట ద్వారా విష్ణువును పరాంగ్ముఖునిగా చేయగా రాక్షసులు బిగ్గరగా అరచిరి. రక్షసామృవతాం రావం శ్రుత్వా హరిహయానుజః తిర్యగాస్థాయ సంక్రుద్ధ పక్షీశే భగవాన్ హరిః పరాంగ్ముఖోప్యుత్ససర్జ మాలేశ్చక్రం జిఘాంసయా. ఇంద్రుని తమ్ముడైన భగవంతుడైన శ్రీ మహావిష్ణువు అరచుచున్న ఆ రాక్షసుల అరపులు విని గరుత్మంతుని మీద అడ్డముగా కూర్చుండి మాలిని చంపుటకై వెనుకకు తిరిగి ఉండియే చక్రమును ప్రయోగించెను. తత్సూర్యమండలాభాసం స్వభాసాభాసయన్నభః కాలచక్రనిభం చక్రం మాలేః శీర్షమపాతయత్. కాలచక్రము వలె తిరుగుచున్న సూర్యమండలము వంటి కాంతిగల ఆ చక్రము తన కాంతిచేత ఆకాశమును ప్రకాశింపజేయుచు మాలి శిరస్సును పడగొట్టెను. తచ్చిరో రాక్షసేంద్రస్య చక్రోత్కృత్తం విభీషణం పపాతరుధిరోద్గారి పురారాహుశిరో యథా. చక్రము చేత ఛేదింపబడిన ఆ రాక్షసుని భయంకరమైన శిరస్సు పూర్వము రాహువు శిరస్సు వలె రక్తము కార్చుచు క్రిందపడెను. తతః సురైః సంప్రహృష్టైః సర్వప్రాణ సమీరితః సింహనాదరవో ముక్తః సాధుదేవేతి వాదిభిః. పిమ్మట సంతోషించిన దేవతలు దేవా బాగు బాగు అని అనుచు చాలా బిగ్గరగా సింహనాదము చేసిరి. మాలినం నిహతం దృష్ట్వా సుమాలీ మాల్యవానపి సబలౌ శోక సంతప్తౌ లంకామేవ ప్రధావితౌ. మాలి చంపబడినట్లు చూడగానే సుమాలి మాల్యవంతులు దుఃఖముచే పీడింపబడిన వారై సైన్యముతో లంకకు పారిపోయిరి. గరుడస్తు సమాశ్వస్తః సంనివృత్య యథా పురా రాక్షసాన్ ద్రావయామాస పక్షవాతేన కోపితః.
గరుత్మంతుడు తెప్పరిల్లి వెనుకకు మరలి వచ్చి పూర్వమునందువలె చాలా కోపముతో రెక్కల గాలిచేత రాక్షసులను ఎగురగొట్టెను. చక్రకృత్తాస్య కమలా గదా సంచూర్ణితోరసః లాంగలగ్లపిత గ్రీవా ముసలైర్భిన్న మస్తకాః కేచిచ్చైవాసినా భిన్నాస్తథాన్యే శరతాడితాః నిపేతురంబరాత్తూర్ణం రాక్షసాః సాగరాంభసి. కొందరు రాక్షసుల ముఖ పద్మములు చక్రము చేత ఛేదింపబడెను. కొందరి వక్షస్థలములు గదచేత చూర్ణము చేయబడెను. కొందరి కంఠములు నాగలి దెబ్బకు వాడిపోయినట్లు చేయబడెను. కొందరి తలలు ముసలముల చేత బ్రద్దలు కొట్టబడెను. కొందరు ఖడ్గము చేత ఛేదింపబడిరి. మరికొందరు బాణముల చేత కొట్టబడిరి. ఈ విధముగా ఆ రాక్షసులు ఆకాశము నుండి వెంటనే సముద్రములో పడిపోయిరి. నారాయణోపీషు వరాశనీభిః విదారయామాస ధనుర్విముక్తైః నక్తం చరాంధూత విముక్త కేశాన్ యథాశనీభిః సతడిన్మహాభ్రః. నారాయణుడు జుట్టు ముడులు విడిపోయిన ఆ రాక్షసులను ధనస్సు నుండి విడువబడిన పిడుగుల వంటి బాణాల చేత మెరుపులతో కూడిన పెద్ద మేఘము పిడుగుల చేత వలె చీల్చివేసెను. భిన్నాతపత్రం పతమాన శస్త్రం శరైరపధ్వంత వినీత వేషం వినిఃసృతాంత్రం భయలోల నేత్రం బలం తదున్మత్తతరం బభూవ. ఆ సైన్యములోని గొడుగులు విరిగిపోయెను, ఆయుధములు జారిపోవుచుండెను, బాణాల చేత రాక్షసుల వస్త్రములు చినిగి తొలగిపోయెను, వాళ్ల ప్రేగులు బయటకు వచ్చుచుండెను, నేత్రములు భయము చేత చలించుచుండెను. ఈ విధముగా ఆ సైన్యము మిక్కిలి ఉన్మాదమును చెందెను. సింహార్దితానామివ కుంజరాణాం నిశాచరాణాం సహ కుంజరాణాం రవాశ్చ వేగాశ్చ సమం బభూవుః పురాణసింహేన విమర్దితానాం. శ్రీ మహావిష్ణువు మర్దించగా ఏనుగులతో సహా రాక్షసుల ధ్వనులు వేగము సింహము చేత ఆక్రమించబడిన ఏనుగుల ధ్వని వేగముల వలె ఉండెను. తేవార్యమాణా హరిబాణజాలైః స్వబాణజాలాని సముత్సృజంతః ధావంతి నక్తంచరకాలమేఘా వాయుప్రణున్నా ఇవ కాలమేఘాః.
విష్ణువు ప్రయోగించిన బాణముల చేత నివారించబడుచు తమ బాణములను విడచుచున్న కాలమేఘముల వంటి ఆ రాక్షసులు వాయువు చేత ఎగురగొట్టబడిన నల్లని మేఘముల వలె పారిపోయిరి. చక్రప్రహారైర్వినికృత్త శీర్షాః సంచూర్ణితాంగాశ్చ గదాప్రహారైః అసిప్రహారైర్ద్వివిధా విభిన్నాః పతంతి శైలా ఇవ రాక్షసేంద్రాః. ఆ రాక్షస వీరులందరూ చక్రము దెబ్బల చేత శిరస్సులు తెగి గద దెబ్బలకు శరీరములు చూర్ణమై ఖడ్గ ప్రహారముల చేత రెండేసి ముక్కలై పర్వతముల వలె నేలమీద కూలిరి. విలంబమానైర్మణిహార కుండలైః నిశాచరైర్నీలవలాహ కోపమైః నిపాత్యమానైర్దదృశే నిరంతరం నిపాత్యమానైరివ నీల పర్వతైః. మణిహారములు కుండలములు వ్రేలాడగా ఎడతెరిపి లేకుండగా పడగొట్టబడుచున్న నల్లని మేఘముల వంటి ఆ రాక్షసులతో ఆకాశము పడగొట్టబడుచున్న నల్లని పర్వతములతో వలె దట్టముగా కనబడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే సప్తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.